హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన శనార్తి తెలంగాణ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి ఈ వీడియోని అందరూ లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకి వెళ్దాం. రెడ్డి ఎమ్మెల్యేలకు హైకమాండ్ చెక్, మంత్రి పదవుల్లో అధిష్టానం తిరకాసు అన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. రెడ్డి ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ హైకమాండ్ చెక్ అన్నట్టు మనం ఇప్పుడే సంకలు గుద్దుకోవద్దు ప్రజలారా, దయచేసి ఓపికతో ఉండాలి. మనం చేసినటువంటి పోరాటంకి బడుగు బలహీన వర్గాలకైతేనేమి, బీసీ వర్గాలకైతేనేమి మనం ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూసిన న్యాయం జరగాలి. జనాభా ప్రాతిపదికన ఈనాడు రాజకీయాల్లో అయితేనేమి, ఉద్యోగ విషయాలు అయితేనేమి, ప్రతి దాంట్లో ఈనాడు మేమెంతో మాకంత అన్నట్టు మనం చేసినటువంటి పోరాటానికి తీన్మార్ మల్లన్న గారు, అదేవిధంగా ఎంతో మంది ఈనాడు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు, అదేవిధంగా సంఘాలుగా ఈనాడు చైతన్యపరిచి ప్రజలను చైతన్యపరచడంలో చాలా కీలక పాత్ర పోషించడం జరిగింది. ముఖ్యంగా ఈనాడు మనం చూసుకోవచ్చు, ఈ రీసెంట్ గా తీన్మార్ మల్లన్న గారు చేసినటువంటి ఉద్యమం అంతా ఇంత కాదు. ప్రజలను చైతన్యవంతం చేయడంలో, సంఘాలతోని మీటింగ్ ఏర్పాటు చేసుకోవడంలో, అదేవిధంగా వివిధ బీసీ సంఘాల నాయకులతోని, వివిధ ప్రజలతోని ఈనాడు మీటింగ్ ఏర్పాటు చేసుకొని చైతన్యవంతం చేయడంలో ఈనాడు 100% సక్సెస్ఫుల్ అయినట్టుగా మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈనాడు మనందరం ఇదే విధంగా పోరాటం చేయాలి, మన హక్కులను మనం కాపాడుకోవాలి. అదేవిధంగా మనం ఈనాడు చేసినటువంటి పోరాటం మన పిల్లల భవిష్యత్తుకి పునాదులు వేసే విధంగా ఉంటుంది. కాబట్టి ఈనాడు మనం ఆ రెడ్డి ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ హైకమాండ్ చెక్ అనగానే సంకలు గుద్దుకోవద్దు, ఖుషి కావద్దు. మన పోరాటంలో అంతిమంగా మనం చేరి మనకు న్యాయం జరిగినప్పుడు అప్పుడు సంతోషించాలి. సో ఖచ్చితంగా ఇంకా చైతన్యవంతం కావాలి, మనకు న్యాయం జరిగే విధంగా పోరాడాల్సిందిగా కోరుతున్నాం. బీసీలకు రావాలి మంత్రి పదవులు, ఉన్నత వర్గాలకే ఏ విధంగా వస్తే ప్రజల ఓట్ల సంఖ్య ఎట్లుంది, ప్రజలు జనాభా ప్రాతిపదికన ఎట్లుంది, ఈనాడు ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి మంత్రి పదవులు ఎక్కడిది, ఈనాడు బీసీ ప్రజలకి మంత్రి పదవులకి అవకాశం లేని విధంగా ఉంటే బీసీ ప్రజల ఓట్లు ఎందుకు అక్కడికి వస్తున్నాయి నాయకులకి, ఎస్సీ ఎస్టీ ప్రజల సామాజిక వర్గానికి చెందిన ఓట్లు ఎందుకు అక్కడికి వస్తున్నాయి, కానీ రాజకీయంగా ఎందుకు ప్రజలను పైనకి రాణిస్తలేరు, ఎందుకు ఆ పాలించనిస్తలేరు, అగ్రవర్ణాలకే పరిపాలన వస్తుందని చెప్పేసి అడుగుతున్నాను. ఖచ్చితంగా ప్రజలారా చైతన్యవంతం కావాలి, పోరాడాల్సిందిగా నేను చెప్తా ఉన్నాను. తెరపైకి హైకమాండ్ బీసీ మంత్రం, హైకమాండ్ బీసీ మంత్రం అంటే ఇప్పుడు ఓట్లు కావాలి కదా, సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇదంతా ఏది మసిబూసి మారడికాయ చేసే డ్రామా అన్నమాట. తెరపైకి హైకమాండ్ బీసీ మంత్రం, మంత్రి పదవుల కోసం రాజగోపాల్, మల్రెడ్డి రంగారెడ్డి, సుదర్శన్ రెడ్డిల పట్టు, వేం నరేందర్ రెడ్డి కోసం రేవంత్ లాబియింగ్, రెడ్డి వర్గ ఎమ్మెల్యేల ఒత్తిడిపై అధిష్టానం అసహనం, మంత్రి పదవుల కోసం యాదవ, మున్నూరు కాపు, పద్మశాలి, ముదిరాజ్ ఎమ్మెల్యేల ఒత్తిడి, మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేల రహస్య సమావేశం. రహస్య సమావేశం ఏం అవసరం లేదే, రహస్యం ఏమోదు, బహిరంగంగా మీరు మీటింగ్లు పెట్టుకోర్రి, దాపరికం ఏం లేదు దీంట్లో. మీ జనాభా ప్రాతిపదికన, మీ ఓట్ల ప్రాతిపదికన మీకు న్యాయం జరగాలి, మంత్రి పదవులు రావాలి. రహస్య మీటింగ్ ఏం అవసరం లేదు, బహిరంగ సభలు పెట్టురు మీరు, మంత్రి పదవులు మీకు రావాలి ఖచ్చితంగా. ఈనాడు బీసీ నాయకులకు రావాలి మంచి మంత్రి పదవులు.
పరిస్థితుల దృష్ట్యా రెడ్డి వర్గానికి ప్రయారిటీ తగ్గించాలనే ఆలోచనలో అధిష్టానం. ఇప్పుడు వాళ్ళ జుట్టు మన చేతిలో ఉంది ప్రజలారా. మనం చేసినటువంటి ఉద్యమం అంత ఇంత కాదు. గత కొన్ని సంవత్సరాలుగా ఈనాడు అణచివేతకు గురైనాము. ఈనాడు బీసీ ప్రజల చైతన్యవంతానికి కృషి చేసినటువంటి అందరికీ నేను ఒకసారి ఆ సలాం పెడుతున్నాను. ఎందుకంటే ఈనాడు పిల్లల భవిష్యత్తుకి మనం ఈనాడు సన్నద్ధమై ఉండి ఈనాడు చేసినటువంటి పోరాటానికి మన పిల్లలకి మంచి భవిష్యత్తును అందించిన వాళ్ళమైతాం. ప్రతి ఒక్కరూ మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లలో బీసీల గురించి మీరు ఖచ్చితంగా చైతన్యపరచాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఆ రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో ఆ రెడ్లకు కాంగ్రెస్ అధిష్టానం చెక్ పెట్టినట్లుగా కనిపిస్తుంది. సామాజిక ఆ సమీకరణల దృష్ట్యా ఆ పార్టీ హైకమాండ్ ఆచితూచి ఈ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం కేబినెట్ లో ఆరు పోస్టులు, ఆరు పోర్ట్ఫోలియోలు ఖాళీగా ఉన్నాయి. వీటిలో కాంగ్రెస్ అధిష్టానం ఇప్పుడున్న పరిస్థితుల్లో కేవలం నాలుగు మాత్రమే భర్తీ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం. స్థానిక ఇంకా 4 సంవత్సరాలు ఆయనకి ఇది దగ్గర పెట్టుకోరాదు, ఊకే సపోర్ట్ చేయక ఎందుకు ఇక ఇచ్చుడు? ఏమైనా ముఖ్యమంత్రి గిన్ని నెలలు ఆపిర్రా అసలు ఏ ప్రభుత్వం అన్నా? ఆ చరిత్రనన్నా తెచ్చుకోరు మరి. ఆరు ఉన్న ఆరు కూడా దగ్గర పెట్టుకొని అట్లనే పరిపాలించు మరి. ఆ స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి అయిన తర్వాత అప్పటి పరిస్థితులను బట్టి మిగతా ఆ రెండు మంత్రులే ఆ పదవులను భర్తీ చేయాలని చూస్తోంది. ప్రజలారా గమనించుకోవాలి, ఇది పెద్ద డ్రామా నడుస్తుంది. అప్పుడు ఏమైతుంది, స్థానిక సంస్థలను బట్టి మళ్ళా అగ్రవర్ణాలకు ఆ రెండు పదవులు పోతాయి. ఇది రాసి పెట్టుకోరి, నేను చెప్తున్నాను. ఉన్న నాలుగులు ఏం చేస్తారంటే ఎవరో ఏదో ఒకటి అగ్రవర్ణాలకు ఇస్తారు, తర్వాత ఈ రెండు ఆపుతారు, ఆ రెండు కూడా వాళ్ళకే ఇస్తారు. ఇది చాలా మోసము, మనం బాగా గ్రహించుకోవాలి. ఆరు ఖతం చేయర్రి, ఆరు మంత్రిత్వ శాఖలు ఖతం చేయరు మీరు. రెడ్డి సామాజిక వర్గం నుంచి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, సీనియర్ నాయకులు సుదర్శన్ రెడ్డి మినిస్టర్ పదవులను ఆశిస్తున్నారు. మల్రెడ్డి రంగారెడ్డి, రాజగోపాల్ రెడ్డి అయితే మంత్రి పదవి కోసం హైకమాండ్ తో అమితుమి తేల్చుకునేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. తమకు ఈసారి మంత్రి పదవులు ఇవ్వాల్సిందేనని పట్టుబడుతున్నారు. గ్రేటర్ కోటాలో మల్రెడ్డి చూసుకోవచ్చు ఇదంతా ప్రజలారా. ఈనాడు మనం చూసుకో, స్టార్టింగ్ లో ఏముంది, ఆ రెడ్డి ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ హైకమాండ్ చెక్ అన్నట్టుంది. మళ్ళీ ఏముంది, నాలుగే ఖతం చేస్తారంటే ఇంకో రెండు అట్లనే పెట్టుకుంటారంట. ఇది చాలా తప్పు, మనం గ్రహించుకోవాలి. దీంట్లో పెద్ద డ్రామా నడుస్తుంది. అదేంతో మేము కూడా చెప్తాం, మీరు ఎంత తెలివికి వచ్చిరో ఈనాడు మేము కూడా దానికంటే డబల్ త్రిబల్ తెలివికి వచ్చినాం మేము. 18 మంది ఆ మావోయిస్టుల లొంగుబాటు. సుక్మా ఎస్పీ కిరణ్ చవాన్ ముందు సరెండర్. లొంగిపోయిన వారిలో నలుగురు పిఎల్జీఏ సభ్యులు. ఆ సరెండర్ అయిన వారిలో 38 లక్షల వారిపై మొత్తంగా 38 లక్షల రివార్డు ఉందంట. ఇక మరి వీళ్ళని కూడా చంపుదామనుకురు ఏమనుకురు కానీ నాడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, అందరు చంపుతున్నారు, అది ఎవ్వరు కూడా లొంగిపోతలేరా అంటే ఇట్లా చూపిస్తారనమాట లొంగిపోయినట్టుగా. ఈనాడు పాకిస్తాన్ వాళ్ళతో చర్చలు జరపడానికి సమయం సందర్భం ఉన్నది కానీ కేంద్ర ప్రభుత్వానికి మావోయిస్టులు శాంతి చర్చలు జరపదామంటే మాత్రం దాన్ని ససేమిరా అంటున్నారంటే అర్థం చేసుకోవాలి ఎంత పగబట్టినారు. పాకిస్తాన్తో వాళ్ళతో మాత్రం జరిపారు.
కాళేశ్వరం కమిషన్ విచారణకు కేసీఆర్ సుముఖత. న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాతే నిర్ణయం. ఆ ప్రాజెక్టుల కుంగుబాటుపై ఫామ్ హౌస్ లో కేసీఆర్ అధ్యయనం. వచ్చే నెల 5న కమిషన్ ముందుకు బీఆర్ఎస్ అధినేత అంట. ఇక కేసీఆర్ కాక ఏం చేస్తారంటే ఇక మంత్రిచ్చి ఊదుపోగ తీసుకొని ఊదుపోగ చల్లేసి వస్తారు అనమాట. మళ్ళీ అది ఆడికే ఆగిపోతుంది. ఇక గుగ్గిలం మైసాచి పోగ తీసుకొని ఊదు చల్లుతాడు అనమాట. అది ఏ విధంగా చల్లుతాడు, ఏం కథ, ఆయన మా మాటలకి పెద్ద ఆశ్చర్యపోని అవసరం లేదు. ఆడ అధికారులు కూడా పరిశాన్ అవుతారు, ఇదేం రా ఇట్లా మాట్లాడుతుందని చెప్పి. ఊదుపోగ వేసి బొట్టు పెట్టేసి నిమ్మకాయ మంత్రిచ్చిస్తే కథం అయిపోతుంది, అది ఆడికే కథం అవుతుంది. ఇది కొనేలేటట్టు కనిపించేది. ఇది అంతా వాటాలు వాటాలు పంచుకొని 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 అది శుభం కాడ పడుతుంది మొత్తానికి. 90% ధాన్యం సేకరణ పూర్తి. ఋతుపవనాలు 90% ధాన్యం సేకరణ పూర్తయింది. కానీ ఎంత శాతము నష్టపోయారో రైతులు గది కూడా చెప్తే బాగుంటుంది ముచ్చట. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఎంత శాతం నష్టపోయారో గది కూడా ముచ్చట చెప్పుర్రి. ఈనాడు సేకరణ ఎట్లా చేసిర్రు, ఎంత నష్టపోయారో కూడా మీకు క్లారిటీ ఉండాలి కదా. ఋతుపవనాలు ముందుగా రావడంతో మిగతా ధాన్యం సేకరణకు ఇబ్బందులు. దేనికి ఇబ్బంది ఉండదు? అందాల పోటీలు పెట్టడానికి ఇబ్బంది ఉండదు. ఋతుపవనాలు కాదు, వడగళ్ళు వచ్చి పెద్ద గాలివాన వచ్చి కొట్టుకోపోయినా కానీ అది జరుపుతారు. కానీ ఈనాడు రైతన్నలకి ఈనాడు వరి పంట కోస్తారు. మనము 2 నెలల వరి పంట చేతికి వచ్చే వరకు, కోతకు వచ్చే వరకు మనం అన్ని ప్రణాళికలు సిద్ధం చేయాలని తెలియదా మీకు? ఈనాడు రైతన్నలు ఏ విధంగా నష్టపోతున్నారో ఆలోచించుకోవాలి. 90% ధాన్యం సేకరణ పూర్తి అంటే ఎంత శాతం నష్టపోయారో అది కూడా ముచ్చట చెప్తే బాగుంటుంది. రైతులకు 12,184 కోట్లు చెల్లించాం. విత్తనాలు, ఎరువులు సిద్ధంగా ఉన్నాయి. నకిలీ విత్తనాలు అమ్మే వారిపై కఠిన చర్యలు. అవసరమైతే పీడీ యాక్ట్ పెట్టండి. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి కొత్త టెక్నాలజీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు అధికారులతో ఆ వీడియో కాన్ఫరెన్స్ అన్నట్టు ఇక మనం చూసుకోవచ్చు. ఇక మళ్ళొకసారి అయినా జర రైతులు నష్టపోకుండా చేయరు, ఆ నష్టపరిహారం అందియరు సారు, జర రైతులకి నష్టపరిహారం అందియరు. ఐదో తరం యుద్ధ విమానం AMCA తయారీకి రక్షణ శాఖ గ్రీన్ సిగ్నల్. ఆ శత్రు దేశాల్లోకి చొచ్చుకుపోయే సామర్థ్యంతో ఆ ఫైటర్ జెట్ ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రాజెక్టు. వాయుసేన అది ఆధునికరణకు ఆ కేంద్రం అడుగులు అన్నట్టు. శత్రు దేశంలోకి పోయి మొత్తం ఆ రపారపై బుల్లెట్లతో కొట్టి మళ్ళా ఈతలు తొందర ఉరికి రావాలన్నమాట. అటువంటి ఫైటర్ జెట్ ని తయారు చేస్తున్నారు. చేయరు, బాగానే ఉంటుంది. వైరా మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ మృతి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిగ్భ్రాంతి. కేసీఆర్, కేటీఆర్ పార్టీ నాయకుల సంతాపం అన్నట్టు అయితే వైరా మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ మృతి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు, పబ్లిక్ సర్వీసెస్ చేసిండు చాలా. ఈనాడు చనిపోవడం చాలా బాధాకరంగా మనం భావించుకోవచ్చు.
కవిత వ్యూహాత్మక అడుగులు, పరిస్థితులను బట్టి నిర్ణయాలు. ఒకవైపు జాగృతి పేరుతో కార్యక్రమాలకు ప్రణాళికలు, మరోవైపు కేసీఆర్ తో రాజీ బేరాలు, ఆ స్ట్రాటజీగా వ్యవహరిస్తున్న బతుకమ్మ. బీఆర్ఎస్ లో సముచిత స్థానం దక్కితే ఓకే, లేదంటే సొంత జెండా ఎత్తడమే టార్గెట్. త్వరలోనే కవిత స్ట్రాటజీ మరింతగా రానున్న క్లారిటీ అన్నట్టు మన బతుకమ్మ బ్రాండ్ అంబాసిడర్ అక్క మొత్తం ఒక స్ట్రాటజీని మెయింటైన్ చేస్తుందంట. ఈనాడు ఏదైతే ఇండిపెండెంట్ గా కూడా ఈనాడు కొత్త పార్టీ పెట్టుకుంటా, ఈనాడు ఇండివిజువల్ గా నాకు అయ్యతోని అన్నతోని ఏం సంబంధం లేదు, పార్టీతో సంబంధం లేదు అనుకుంటా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుందంట అక్క. ఎందుకంటే విశ్వసనీయ సమాచారం మేరకు ఉన్నటువంటి ఏదైతే అభిమానులు ఉంటారో, ఉన్నటువంటి తనకు స్పందించేటటువంటి నాయకులతోని ఈనాడు ప్రత్యేక చర్చలు జరుపుతుందని చెప్పేసి ఆ సమాచారం కూడా రావడం జరిగింది. ఈనాడు మరి కవితక్క ఏ విధంగా ముందుకు పోతుంది, ఏ విధంగా గ్రౌండ్ వర్క్ చేస్తుంది, సో ఎట్లెట్లా తెలంగాణ రాష్ట్రంలో తన చరిత్రను సృష్టించుకునేటట్టుగా భావిస్తూ ఉన్నట్టుగా మనం చూసుకోవచ్చు. కానీ ఈనాడు మరి ఆ కేటీఆర్ సంగతి ఏందో, ఆ హరీష్ రావు ఏందో, అదేవిధంగా కేసీఆర్, సో వీళ్ళది వేరే ప్లాన్ ఉంటుంది అనమాట. మళ్ళీ ఈమె స్టైల్ ఏమో ఒకలా ఉంటుంది, వాళ్ళ స్టైల్ ఒకలా ఉంటుంది అనమాట ముచ్చట. మొత్తం మీద ఎట్లుంటుంది అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎన్నికలు మళ్ళీ వచ్చేటటువంటి ఎలక్షన్స్ ఆగమాగం పరిస్థితి ఉంటుంది అనమాట. మొత్తం ఒబ్బ డప్పు పాలు కొట్టుకుంటారు తీసుకొని. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. తన రాజకీయ భవిష్యత్తు విషయంలో ఆచితూచి ముందుకెళ్తున్నారు. గత కొన్నేళ్లుగా ఆ బీఆర్ఎస్ లో తన సోదరుడు కేటీఆర్ ఆధిక్యత పెరగడంతో ఆమె చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు. కేసీఆర్ బీఆర్ఎస్ శ్రేణులతో ఎలాంటి పేచీలు పెట్టుకోకుండానే తన బలాన్ని సంస్థాగతంగా పెంచుకుంటున్నారు. ఇందుకోసం ఇప్పటికీ లేఖ పేరుతో హడావుడి చేసిన బతుకమ్మ తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. సోమవారం కేసీఆర్ దూతలుగా దామోదరరావు, గండ్ర మోహన్ రావు కవితతో చర్చించిన ఆమె ఏమాత్రం వెనక్కు తగ్గకుండా తన మార్క్ రాజకీయాలకు ఆ పదును పెట్టారన్నట్టు. మరి కవితక మార్కు క్రియేట్ చేస్తుంట, మరి ఎన్ని మార్కులు కొట్టుకొస్తుందో ఏమో చూడాలి తెలంగాణ రాష్ట్రంలో. పాక్ది ఉగ్రవాద వ్యూహం, ఆ వ్యూహాన్ని భారత్ గట్టిగా తిప్పికొట్టింది. ఉగ్రవాదులతోనే కాశ్మీర్లోని ఆ కొంత భాగాన్ని స్వాధీనం చేసుకున్నారు. పటేల్ సలహాలు వింటుంటే ఉగ్రవాదులు ఉండకపోయేటోళ్ళు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సింధూరం ఆ ప్రాముఖ్యత ప్రపంచానికి తెలిపామన్నట్టు అమిత్ షా గారు చెప్పడం జరుగుతుంది. ఈనాడు 1947 నుంచి కూడా ఇదే తతంగం కొనసాగుతుంది. అప్పుడు యుద్ధం జరిగి మనము ఏదైతే పాకిస్తాన్ లో ఉగ్రవాద స్థావరాలను మనము ఏ విధంగా బ్లాస్ట్ చేసినామని చెప్పేసి గుజరాత్ లో రెండో రోజు పర్యటనలో నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. సో ఈనాడు పాక్ అదే తొంతుగా వ్యవహరిస్తా ఉన్నారు. ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ కి ఇంకా బుద్ధి చెప్పాల్సిన సమయం ఉన్నది అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. ఇక వాళ్ళ కథ ఎట్లా ముగిస్తారో ముగించాలి. మొత్తం మీద అయితే ఊకే ఉగ్రవాదులు వచ్చుడు, దాడులు చేసుడు, అంతా పెద్ద సీన్ సితారా క్రియేట్ అవుతుంది. సో ఎట్టకేలకు వాళ్ళకి మొత్తానికి వాళ్ళ స్టోరీకి శుభం కార్డు పడేటట్టు చేయాలి, మళ్ళీ భారతదేశాన్ని ముట్టుకోకుండా.
ఆ క్లాసులకు హాజరు కాకపోతే వీసా రద్దు, చెప్పకుండా కోర్సు మానేసినా కూడా వీసా క్యాన్సిల్. భారత్ సహా అంతర్జాతీయ విద్యార్థులకు అమెరికా ఎంబసీ హెచ్చరిక అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఆడికి పోయి చదువుకొని కానీ పోయి క్లాసులకు అటెండ్ కాకుండా వేరే దందలాట షురు చేసి పనులు చేసుకుని పోతున్నాను, ఇక వీసా రద్దు అవుతుందంట. ఇక జాగ్రత్తగా ఉండరు పొరగాళ్ళు మీరంతా. తెలంగాణలో కవచ్ సెంటర్ 265 కోట్లతో సికింద్రాబాద్ లో ఏర్పాటు. హైదరాబాద్ లోని NSTIను నేషనల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గా అభివృద్ధి, శిక్షణ కార్యక్రమాలను మౌలిక వసతులు కల్పన ప్రకటించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నట్టు. తెలంగాణలో కవచ్ సెంటర్ అంట 265 కోట్లతోని సికింద్రాబాద్ లో ఏర్పాటు చేస్తున్నారు. అక్కడికి వచ్చినట్టు చేస్తే బాగుంటది. ఒక పత్రికా ప్రకటన ఉండి ఫ్రేమ్ కట్టి ఇంట్లో అయితే పెట్టుకోలేము. పత్రికా ప్రకటన కాదు, ఫలితానం చూపించుకోవాలి మనం. పెద్ద నోట్లన్నీ రద్దు చేయాలి, డిజిటల్ కరెన్సీతో పెద్ద నోట్ల అవసరం లేదు. గిది కదా జరగాల్సింది మన గిది. ఈనాడు కోట్ల రూపాయలు అక్రమ సంపాదన సెల్లార్లలో, అండర్ గ్రౌండ్లలో పెట్టుకొని, సీక్రెట్ రూమ్లు పెట్టుకొని, లాకర్లలో పెట్టుకొని ఈనాడు ఎంజాయ్ చేస్తుంటారు. ఇక చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు, మరి నరేంద్ర మోడీ గారు డెసిషన్ తీసుకున్నారు అనుకో మళ్ళా మొత్తం ఆగమాగం ఉంటుంది. అక్రమ సంపాదన ఉన్న వాళ్ళు మొత్తం ఆగమాగం అవుతారు. ఇప్పటికే హుషారు అవుతుంటారు ఈ ముచ్చట రాగానే, ఏంద్రా నాయన గిట్లాంటి చంద్రబాబు కథ వేరేలాగా అయిందనుకో, మళ్ళీ నరేంద్ర మోడీ గారు పుచ్చుకున్న నిర్ణయం తీసుకుంటే ఈ పైసలన్నీ ఏం చేసుకోవాలి, బొదలేసుకొని పెట్టుకోవాలి అనుకుంటారు. ఇక ఆ పైసలతో ఏం చేస్తారు, బినామీలతోనే మెల్లమెల్ల మెల్లమెల్ల ఆస్తులు కొంటుంటారు అనమాట. వాళ్ళ బ్యాంకులో వీళ్ళ బ్యాంకులో అప్పుడు 500 రూపాయలు 1000 రూపాయలు నోట్లు రద్దయినప్పుడు అందరి అకౌంట్లో అకౌంట్ లేని వాళ్ళతో కూడా అకౌంట్లో ఓపెన్ చేయించి పైసలు వేసి. డిజిటల్ కరెన్సీతో పెద్ద నోట్ల అవసరం లేదు, వాటి రద్దుతోనే అవినీతికి అరికట్టగలం. తెలుగుదేశంతోనే సామాజిక న్యాయం, బీసీలను అధికారంలో భాగస్వాములను చేశాం. హైదరాబాద్ లో IT ప్రారంభించాను. క్వాంటమ్ వ్యాలీ ద్వారా ఏఐకి ప్రాధాన్యత. టీడీపీ అధ్యక్షుడు సీఎం చంద్రబాబు కడపలో ఘనంగా మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేసినారు. అదేవిధంగా ప్రజలను ఉద్దేశిస్తూ, సమస్యలను ఉద్దేశిస్తూ రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, ప్రజల్లో పరిపాలన ఏ విధంగా ఉండాలి అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కానీ ఈనాడు ఏదైతే డిజిటల్ కరెన్సీతో పెద్ద నోట్ల అవసరం లేదన్న ముచ్చట చాలా పెద్దది, ఇది ప్రజలారా ఆలోచించుకోవాలి. డిజిటల్ కరెన్సీతో పెద్ద నోట్ల అవసరం లేదంటే వాస్తవం కదా ఇది. ఈనాడు అక్రమ సంపాదన కోట్ల రూపాయలు బ్లాక్ మనీ ఉన్న వాళ్ళకి ఈనాడు ఈ విషయం చూస్తే హార్ట్ అటాక్ వస్తుంది. ఖచ్చితంగా జరగాలి, మరి జరిగితేనే ఈనాడు బయటకు వస్తాయి ఆ పైసలన్నీ. ఆ బినామీల పేర్ల మీద కొన్ని ముందుగా హుషారవుతారు కొంతమంది. కొంతమందికి అయితే ఈ మంచి గుణపాఠం తాకుతుంది. ఖచ్చితంగా ఇది ముందుకు తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను తెలియదు. నరేంద్ర మోడీ గారు డెసిషన్ తీసుకోవాలి, నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకొని మొత్తం డిజిటల్ కరెన్సీ తీసుకొని రావాలి. ఇక అట్లయితే మొత్తం అక్రమాలకు చెక్కు పడుతుంది. సో ఇక ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఈరోజు మన శనార్తి తెలంగాణలోని ఈరోజు వార్తా విశేషాలు ఈ విధంగా ఉన్నాయి. సో ప్రజలారా, దయచేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో ఈ యొక్క న్యూస్ పేపర్ ఎనాలిసిస్ ప్రోగ్రామ్ని షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.